కేసీఆర్ వరేస్తే ఉరే అన్నాడు. మరి మీరు అదే అంటానుగా, ఎండాకాలం నీళ్ళు లేకపోతే అసలు పంటలు వేసుడే బంద్ పెట్టుర్రు అన్నారు కదా. కేసీఆర్ ఏమన్నాడు? ఇప్పటికే ఎక్కువ అయిపోయినాయి నిలువలు, అనవసరంగా మీరు వరి వేయకండి, వరి వేయడం వల్ల ధర రాదు, ధర లేనప్పుడు మీరు పండించిన పంట కూడా ఎవడు కొననప్పుడు ఉరేసుకోవాల్సి వస్తుంది అన్నాడు. దానికి తప్పేమున్నది? ముందు జాగ్రత్త చెప్పింది ఆయన. ఇంకా పండించుకోరి బొర్రి అనల్లా. విపరీతమైన వడ్ల నిల్వలు ఉన్నాయి, కొనేటోడు లేడు, దానికి మార్కెట్ లేదు అన్నాడు ఆయన. ఆ క్రమంలోనే వరేస్తే ఊరే అన్నాడు. ఉన్న ముచ్చటే చెప్పిండు ఆయన. మీరు ఇప్పుడు బోనస్ ఎందుకు ఇస్తలేరు, మద్దతు ధర ఎందుకు ఇస్తలేరు చెప్పుర్రి? ఎందుకు ఇస్తలేరు? మీ దగ్గర డబ్బులు లేక ఇస్తలేరు. గట్లనే ఎక్కువ ధాన్యమైనప్పుడు కొనలేమనే మాట భాగంగా ఆ మాట అన్నాడు ఆయన. అది చెప్పరు, నిల్వలు ఎక్కువ ఉన్నాయని చెప్పారు. ఒట్టిగానే ఉరేసుకోమన్నాడు, వరైతే ఉరేసుకోమన్నారు. గతంలో వరి వేస్తే ఉరేనని రైతులను కేసీఆర్ భయపెట్టారని సీఎం revanth reddy మండిపడ్డాడు. ఎనభై వేల పుస్తకాలు చదివినోడు మేధావి, తెలంగాణ గురించి అంతా తెలుసు అని చెప్పినోడు సన్న బియ్యం ఇవ్వలేదు. ఇచ్చిండు కానీ తీయవా, నాలుగైదు నెలలు ఇచ్చిండు. మరి వరి వేస్తే ఉరేనని రైతులను భయపెట్టిండు, వడ్లు కొనబోమని హెచ్చరించిండు. కానీ ఎర్రవెల్లిలోని తన ఫామ్ హౌస్లో వందల ఎకరాల్లో వడ్లు పండించిండు. వాటిని క్వింటాల్కు నాలుగు వేల ఐదు వందలు చొప్పున అమ్ముకున్నాడు. ఇది ఎవడన్నా చూసిండా? ఆయన ఫామ్ హౌస్లో సన్నబడ్లు పండించి అమ్ముకుంటా అంటే చూసినోడు ఎవడు? సాక్షి సాక్షి ఎవడున్నాడు? ఆయన ఫామ్ ఇదే ఇదే ప్రాపగండ కేసీఆర్ మీద, కేసీఆర్ కుటుంబం ఇదే ప్రాపగండ. ఫామ్ హౌస్లో వాటి పండించింది అంటే కొనుకొచ్చినోడు ఎవడు, చూసినోడు ఎవడు, వండినోడు ఎవడు? వెట్టిదే నోటి మాటగా చెప్పుకుంటూనే పోతాడు. ఇప్పుడు మొన్న ఏమన్నాడు? kcr farmhouse చుట్టూ మొత్తం కాళేశ్వరం కాలువలు అన్నాడు. చూసినోడెవడు? మరి దాన్ని బయటికి తీసుకొచ్చినోడెవడు? ఇప్పుడు కా ఫామ్ హౌస్లో సన్నవడ్లు పండించిండు, వాటికి నాలుగు వేల ఐదు వందల రూపాయలు చొప్పున అమ్ముకున్నాడు. మరి ఆ లెక్కలు తీసి చూపి, ఏ సంవత్సరం అది, ఎన్ని క్వింటాలు అమ్మిండు, ఎన్ని ఎన్ని ఎకరాలలో సన్నవడ్లు వేసిండు అనేది అది తీస్తే నువ్వు నిజంగా ఆ నిజాన్ని కూడా మేము ఇక్కడ చదువుతామే. ఉట్టి నోటి మాటలు గాలి మాటలు చెప్పుకుంటా పూట గడుపుకోవద్దు, బాగుండదు ఇది. గాలి మాటలు చెప్పుకుంటా పూట గడుపుకుంటే ఎట్లా?